కావల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం విఘ్నేశుడు యొక్క ఆశీస్సులు వారి దీవెనలు మనందరి కుటుంబాలకి మనందరికీ కూడా ఉండాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ ముఖ్యంగా వినాయక చవితి శివపార్వతుల పుత్రుడుగా మనకి తెలుసు కానీ వినాయకుడు ప్రకృతికి దేవుడు అందుకనే వినాయకునిలో మనిషి రూపాన్ని చూస్తున్నాం జంతు రూపాన్ని చూస్తున్నాం ఆయనకి ఇచ్చేటువంటి పత్రులు అన్నీ కూడా ఆకుల రూపంలో చూస్తూ ప్రకృతిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఆయన గణాధిపతిగా నియమించబడ్డాడు కాబట్టి ప్రకృతిలో మనుషులకు ఒక్కడికే కాదు ఆయన దేవుడు ప్రకృతిలో ఉన్న మిగతా అందరికీ కూడా ఆయన దేవుడిగా కొన కొనసాగించాలన్న ఆలోచనతోనే శివపార్వతులు మొత్తం విష్ణు బ్రహ్మ అందరూ కూడా కలిసి ఆయన్ని గణాధిపతిగా నియమించడం జరిగింది అటువంటి గొప్ప వ్యక్తి యొక్క పుట్టినరోజున మనందరం కూడా వినాయక చవితిని జరుపుకుంటున్నాం అందుకనే విజ్ఞాలు తొలగాలన్నా సమస్యలు పరిష్కారం కావాలన్నా ఏ సమస్య అయినా కూడా తొలగాలంటే అందరికీ గణాధిపతి అయినటువంటి అధ్యక్షుడైనటువంటి వినాయకుని కొలిస్తే అందరు దేవుని దేవుళ్ళని కొలిసినట్టే కాబట్టి అందరూ కూడా కోలాహలాల మధ్య ప్రతి ఒక్కరు ఇంట్లోనే కాదు బజార్ల్లో కూడా వినాయకుడిని పూజించటం వారిని నిమజ్జనం చేయటం ఏదో ఒక తర్పణం ద్వారా అంటే దీని నీళ్ళల్లో కానీ గాలిలో కానీ ఎక్కడోది ఇక్కడ వినాయకుని నిమజ్జనం చేయడం ఆనవాయితీగా భారతదేశంలో వస్తుంది అటువంటి వినాయక చేతిని కావలి ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాల మధ్య జరుపుకుంటున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా ఈరోజు ముఖ్యంగా కావల నియోజకవర్గంలో దాదాపు నాలుగు వందల పదమూడు విగ్రహాలను ఈ రోజున కావల నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఈ సందర్భంగా నిర్వాహకులందరినీ కూడా పేరు పేరును అభినందిస్తూ ఎంతటి దృఢ సంకల్పంతో దేవుడి మీద భక్తి శ్రద్ధలతో మన విగ్రహాలని ప్రతిష్ఠించాము వాటి నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ప్రశాంతంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ముఖ్యంగా యువతంతా కూడా ఆ ఒక్కరోజు మందు బానిసలు కాకుండా ఆ ఒక్కరోజు మందు తాకుండా ప్రశాంతంగా దేవుని తీసపై సముద్ర బొడిలో మీరు నిమజ్జనం చేయండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నా మీ మీద ఆధారపడ్డ కుటుంబాలు ఉన్నాయి ఎన్నో రకాలైనటువంటి మందు మీ మీద ఆధారపడి ఉన్నారు ఎక్కడైనా ఒక చిన్న ఇబ్బంది జరిగితే దానికి మన నియోజకవర్గం మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది దురదృష్టం శాతం రాత్రి షాబో చాకుల నుంచి విగ్రహం తీసుకోవచ్చు రాంగ్ రూట్లో ట్రాక్టర్ తోలే డ్రైవర్ వచ్చినందువల్ల యాక్సిడెంట్ జరిగితే ఈరోజు ఒక మనిషి ప్రాణాలు కోల్పోయే స్థితిలో ఉన్నాడు పదమూడు మంది చెత్తగాత్రులైనటువంటి పరిస్థితులు ఎదురైన పదమూడు కుటుంబాల్లో ఈరోజు విషాదం నెలకొంది ఈ సందర్భంగా వాళ్ళు దేవుడిని కూడా కొలుసుకోలేని స్థితికి కారణం టోలే డ్రైవర్లు తాగిన ముందు అందుకనే అందరి నిర్వాహకుల్ని పేరు పేరున కోరుకుంటున్నా తప్పకుండా రేపటి నిమజ్జన కార్యక్రమాల్లో నిర్వాహకులందరూ కూడా శ్రద్ధ వహించండి అందరూ కూడా ట్రాక్టర్లని పోటీలు పడి నడిపించేదానికి కాకుండా డ్రైవర్లందరూ కూడా మత్తుపానీ సేవించకుండా ఉండేటట్టు చూసి దేవుడిని మనం ఎంత ప్రేమించామో ఆ దేవుడిని అంత సాగరింపాల్సిన బాధ్యత ఉంది ఏ ఒక్క క్షణం కూడా మనం మైమరిస్తే ఆ క్షణం మనకి జీవితాంతం కూడా మనం పరితపించాల్సి వస్తుంది కాబట్టి ఎక్కడ అవాంతరాలు జరగకుండా కూడా చూడండి అని కూడా ఈ సందర్భ నిర్వాహకులందరినీ కూడా కోరుకుంటూ కావల ప్రజల శాంతి కాముకులు కావలిని కాపు కాసేందుకు మీరు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు తప్పకుండా నిరంతరం కూడా మీతో మమేకమైన ముందుకు నడిచేదానికి నేను కూడా సిద్ధంగా ఉన్నా రేపో ఎల్లుండో పోలీస్ అధికారులు రెవెన్యూ అధికారులతో కూడా ట్రాన్స్పోర్ట్ అధికారులతో కూడా కలిసి మీటింగ్ కండక్ట్ చేసి ఎలా నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించాలి ఎన్ని క్రేన్లు పెట్టాలి ఎలా చేయాలనే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం మీరందరూ కూడా సమన్వయంతో మన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనసారా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నా కావల నియోజక ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తాం